హరీష్ రావు కల్వకుంట్ల కుటుంబాన్ని పొందబెట్టే వరకు కూడా నిద్రపోనని చెప్పి ప్రమాణం చేసి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గమనించాలి, మన ప్రభుత్వం వచ్చి 2 నెలలు కాలే, ఈ కల్వకుంట్లకు నిద్ర పడతలేదు. 23 సంవత్సరాల నుంచి ఉద్యమం పేరు మీద అందరినీ వాడుకున్నారు. అప్పుడు ఇండైరెక్ట్ గా అన్ని పార్టీల సపోర్ట్ తీసుకొని అప్పుడు కూడా పవర్ ఎంజాయ్ చేసిరి కొడుకులు. ఇది గమనించాలా? చెంచానా కొడుకులను పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా ఉన్నారు. గుర్తుంచుకోవాలి, మొన్న కేటీఆర్ మల్కాజ్గిరికి వచ్చి నాకన్నా 10 సంవత్సరాలు బచ్చగాడు. ఈ బచ్చగాడు ఏమనుకుంటుండంటే ఈ రాష్ట్రానికి ఏదో పడగొట్టినాని, ఆ ఇంగ్లీష్ ముక్కలు తప్ప పడగొట్టింది ఏమి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలోకి పోయి చూస్తే ఒకటి గమనించాలి, 2001 నుంచి కేకే మహేందర్ రెడ్డి గారు ఉద్యమంలో కేసీఆర్ గారికి కుడి భుజంలా అన్ని ద్వారపోచి ఫుల్ టైం వర్కర్ గా ఉన్నాడు. ఒకటి గమనించాలి, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్స్ సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గతంలోకి వెళ్ళి చూస్తే కరీంనగర్ బై ఎలక్షన్స్ లో ఒక సిరిసిల్ల తప్ప మిగతా చోట్ల 17,000 ఓట్లు కేసీఆర్ గారికి మైనస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గుండె మీద చెయ్యేసుకొని ఈ కేటీఆర్ గారు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు కేకే మహేందర్ రెడ్డి గారు సిరిసిల్లాలో హైయెస్ట్ మెజారిటీ కష్టకాలంలో 25, 28,000 ఇచ్చిన ఘనత కేకే మహేందర్ రెడ్డి గారికి దక్కింది. ఆ రోజు కేసీఆర్ గారు 11,000 ఓట్లతో గెలిచిందా, వాస్తవమా కాదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి ఇక్కడ ఎవరన్నా సిరిసిల్ల సోదరులు వస్తే ఉంటే చెప్పవలసిన అవసరం ఉంది. సిరిసిల్ల ఉన్నారు ఎవరన్నా? ఏం చక్రధర్ రెడ్డి సాబ్, 11,000తో ఎవరు గెలిచిండ్రు? మరి కేటీఆర్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని సీమలు ఏమన్నాడు? ఏమన్నాడు? ఏం తమ్మి ఏమన్నాడు? పాములు దొరికినాయి. మరి వీరు దొరికింది కదా కేకే మహేందర్ రెడ్డి కష్టపడితే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇది వాస్తవమా కాదా? ఆ రోజు కేకే మహేందర్ రెడ్డి గారికి అన్యాయం చేసి సీమల పుట్టల జరిగిన విధవా ఈ కేటీఆర్ గారు. ఈ కేటీఆర్ గారు మహేందర్ రెడ్డి మీద ఎన్ని ఓట్లతో గెలిచిండు? తెలంగాణ పీక్ టైంలో, ఉద్యమం టైంలో 170 ఓట్లతోని గెలిచిన విధవ ఈరోజు చాలా మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు తెలంగాణకేమో ఉద్ధరించినట్టు చేస్తా ఉన్నాడు. కల్వకుంట్ల కుటుంబం తప్ప ఎవరు బాగుపడలే. ఒక హైదరాబాదు వారు మొత్తం ప్రాపర్టీస్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా, మొత్తం హైదరాబాద్ ను కబ్జా చేసి ప్రతి మాళ్ళ పార్ట్నర్షిప్ కేటీఆర్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు బావ సంగతి తర్వాత చెప్తా, బొమ్మర్ది నడుచుకుంటా ఫస్ట్. బొమ్మర్దిని మొన్న అంటుండు, మొన్న ఈ కేటీఆర్ గారు మల్కాజ్గిరికి వచ్చి ఏమంటుండు, హనుమంతరావు చాలా ఊహించుకుండు అనుకుంటుండు. ఏం ఊహించుకున్నారా భయ్? నేను ఏం ఊహించుకున్నా? అరే మైనంపల్లి అనేటోడు సొంత శక్తిరా. 16 ఏళ్ళు ఉన్నప్పుడే నేను చిరికే కొడితే ప్రేమతోని వేలాది యువకులు వచ్చేవారు నా వెనకాల. ఆ రోజు ఏ మైనంపల్లియో ఈ రోజు అదే మైనంపల్లి. 2004లో ఇది గమనించాలి. మా భార్య, మా సతీమణి తెలంగాణ ఉద్యమం ఒక స్పీడ్ లో పరిగెత్తే టైంలో మా వైఫ్ సతీమణి రామాయంపేట నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ఓటమి పాలైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏమ్రా వదిలిపెట్టి పారిపోయినాంరా మేము? ఏడికి పోయినాంరా? ఆడనే ఉన్న అడ్డా వేసిన 2008లో బై ఎలక్షన్స్ లో తెలంగాణ మూమెంట్ మెదక్ జిల్లాలో మరి గెలవనప్పుడు మైనంపల్లి గెలిచిండ్రా. That is Mynampally. తర్వాత నువ్వు బతిలాడితే ఇండిపెండెంట్ కాంటెస్ట్ చేద్దామనుకున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా మైనంపల్లి ఒక బ్రాండ్ రా, నాకు ఈ ఎమ్మెల్యే పదవి అవసరం లేదురా, నేనే పవర్ రా. ఇలా చూసినావు కదరా, నేను ఎమ్మెల్యేనే వచ్చిర్రా, ప్రేమ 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 సంపాదించుకున్నా అని చెప్పి కేటీఆర్ గారికి తెలియజేస్తా ఉన్నా. నువ్వు మన మల్కాజ్గిరికి వస్తే ఎంతమంది వచ్చిండ్రా?
600 మంది కూడా రాకపాయే, 2000 మందికి భోజనాలు చేసే. వచ్చిన ఎన్ని కార్లలో రా? 2 కార్లల్లా. మీకు నిద్ర పడతలే, పవర్ అనుభవించిరు బాగా. పవర్ లేనిది నిద్ర పట్టక 6 పథకాల గురించి మాట్లాడుతా ఉన్నారు. ప్రాణం పోయినా రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఈ స్థాయికి వచ్చిండ్రా. మీరే ఎన్ని కష్టాలు పెట్టిర్రా ఆయనను, తట్టుకోలేదారా? కింద పడ్డా మీద పడ్డా రేవంత్ రెడ్డి ఏందో ప్రూవ్ చేసుకున్నాడు. పోయిన ఎన్నికల్లా నన్ను ఏ విధంగానైతే ఇయ్యాలా డబ్బులు ఖర్చు పెట్టి దొంగోట్లు చేసుకొని ఎన్ని చేసినా నేను వదిలిపెట్టాను కాదురా భయ్. మర్తే దమ్ తక్ మైనంపల్లి. ప్రాణం పోయినప్పుడే మైనంపల్లి కనిపించడు, కానీ నా దెబ్బకు మీరు పారిపోవాలరా. ఒకటే చెప్తా ఉన్నా, మిమ్మల్ని బొంద పెట్టే వరకు ఈ మైనంపల్లి ప్రాణాలతోనే ఉంటాడు. కల్వకుంట్ల కుటుంబాన్ని ఇవాళ టిఆర్ఎస్ పార్టీ, brs పార్టీ కార్యకర్తలు కూడా నిన్నటిదాకా కలిసిమెలిసి ఉన్నాం మేము. ఇవాళ మొన్న మల్కాజ్గిరికి వచ్చి ఏం చెప్తుండు, దండయాత్రకు వస్తాం ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు. అరే నీ బావగాడు నువ్వు నీ కుటుంబం తప్ప ఎప్పుడన్నా మాట్లాడిచ్చినారా ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను మాట్లాడిచ్చినారా? మీరు ఏం పడగొట్టిండ్రా? ఇవాళ గుర్తొచ్చిరా ఎమ్మెల్సీలు? అరే ఎమ్మెల్యేలు మంత్రులు నిలబడితే, మాజీ మంత్రులు కూడా నిలబడితే ఇట్లా చూసుకుంటా కారెక్కిపోతుంటివి. మీ బావగాడే ఇటు సెకండ్ ఇస్తాడు, ఇటు చూస్తాడు. అరే అది గమనించుండ్రా. ఇవాళ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను నువ్వు రెచ్చగొడితే మేము రెచ్చిపోమురా. వాళ్ళకి ఈడు దాకున్నది. నువ్వు అనుకుంటున్నావు ఇవాళ ఏదో చేసి మొత్తం రోజొట్టి ఆత్మీయ ఇన్ని రోజులు ఎడికిపోయినావురా. అంటే ఒకటి అమెరికా ఉరుకుతుంటివి, లేదా ఏదో విదేశాలు పోతుంటివి. నువ్వు టైం ఏడిచ్చినావురా? ఎవరికైనా కలిసినావురా? ఇట్లా తిరిగినావా ఎప్పుడన్నా? ఇవాళ తిరుగుతున్నావు. తిరిగి మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు, అరే నేను ఒక్కని చాలు రా భయ్, నేను ఒక్కని చాలు. మా కాంగ్రెస్ దండయాత్ర మీది అడ్రస్ లేని కుటుంబం పోయిందిగా, దగ్గర పడ్డది. ఎంత నడిపించిర్రు అంత నడిపించిండ్రు. ఇండియాకి వెళ్ళి మొత్తం మా కాంగ్రెస్ దిగితే ఊంచితే కొట్టుకపోతారు నా కొడుకులారా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒకటి గమనించాలా, మీరు ఇన్ని మాట్లాడుతున్నారు కదా, ఇవాళ దోషేసిండ్రు, మొత్తం రాష్ట్రాన్ని దోషేసిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఇంకా కొత్త సంసారము ప్రజలకు చేయాలని నీ మీద కాన్సన్ట్రేట్ చేస్తలేదురా. కాన్సన్ట్రేట్ చేస్తే రోజు కొంచెం చొప్పున జైలుకు పోతారు.
జైలుకు పోవడం ఖాయం. ఇవాళ వక్ఫ్ బోర్డు భూములు 55,000 ఎకరాల భూములు స్వాహా చేసిన ఘనత మీకు దక్కిందిరా. అవి కాకుండా అసైన్మెంట్ భూములు నేను ఎన్నికల్లో కూడా ఎన్నోసార్లు మాట్లాడినా, అవిటికి జవాబు ఇయ్యాడు ఈ కొంగ కాలోడు. కొంగ కాలోడు ఏం చెప్తాడు? మైనంపల్లి గుండా అని. గుండాయిజం ఏం చేసిండ్రా? మందు అలవాటు లేకపోయా, సిగరెట్ అలవాటు లేకపోయా, నాకేం అలవాట్లు లేదు, చెడు అలవాట్లు. నీలాగా ఒక్కరిని కార్ల సింగల్ గా పోడు అలవాట గన్మెన్లను విడిచిపెట్టి. నేను దేశంలో ఎక్కడికి పోయినా నా గన్మెన్లు ఉంటారు. గన్మెన్లు లేకపోతే నా వెంబడి కనీసం 20-30 మంది నా సోదరులు ఉంటారు, నా స్నేహితులు. ఇలా నా స్నేహితులే నాకు ప్రాణం. ఎంతమంది ఏమి చేసినా కూడా ఎవరేం చేయలేరు. ఇలా వచ్చింది ప్రేమతోని. నేను ఎన్నో నా కళ్ళతో చూసిన మాజీ గౌరవ ముఖ్యమంత్రి ఇప్పటికి కూడా అంటున్నా, నువ్వు మళ్ళీ రేపు మాట్లాడిపిస్తావు అంటానన్నా. ఇజ్రాగాలతో మాట్లాడిపిస్తే బిడ్డ వాళ్ళు కొడుకులు టీవీల ముందు మాట్లాడతారు. మా వాళ్ళు, ఎందుకంటే మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు కాబట్టి మా వాళ్ళు బట్టలిప్పి పరిగెత్తిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటే ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నా, నా కొడుకులకు హెచ్చరిస్తా ఉన్నా, ఎవడెవడు మీడియా ముందు మాట్లాడతారో, ఎవరు మాట్లాడినా వాళ్ళ కులస్తులే మిమ్మల్ని కావలు కాసి బట్టలిప్పి కొడతారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుండి బండి సంజయ్ అన్నాడు నరికేస్తా చంపేస్తా అని. అంటే ఆయనకు ఒక రూలు, నాకు ఒక రూలా? మీరు ఏ విధంగా ఉంటే ఆ విధంగానే ఉంటది. చర్యకు ప్రతి చర్య ఉంటదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ 10 సంవత్సరాలు ఒక వెలుగు వెలిగిర్రా కొడుక, ఎవరిని కేర్ చేయకుండా పాపం మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు. అరే ఒకటి గుర్తుంచుకోరా, ఇవాళ నేను ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏంటంటే మనిషికి గౌరవిస్తారా. ఓటమంటే పెద్ద పెద్ద వాళ్ళు ఓడిపోయింది. ఓడిపోవడం నేర్చుకున్న వాడు జీవితంలో ఎప్పుడు ఫెయిల్ కాడు. Failures are not failures, failures are beginning of success అని నమ్మేవాండ్రా. ఈ ఓటమిలకు భయపడేటోళ్ళం కాదు. మీ నాయన ఓడిపోయి ఎన్ని రోజులు వెళ్ళలేడో తెలిపా. ఆ పాతది ఏదో పెట్టుకొని అది సర్జరీ చేసుకొని పడ్డాని ఒక మంచి దాని కథ లేదు, అది ప్రపంచం అంతా తెలుసు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికి కూడా గౌరవిస్తున్నా. రేపు మీకు కౌంటర్లు వస్తాయి, మీకు ఏమేం మాట్లాడతారో దానికి కౌంటర్ ఇస్తందుకు ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తే నేను ఏ దానికి భయపడా. ఎందుకంటే నేను ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడతా. ప్రతి మనిషికి లోపల విషయం ఉంటది, నాకు ఓపెన్ గా మాట్లాడతా. మీకు చెప్తున్నా, మీరు వీట హుషారీ చేసి పిచ్చి పిచ్చి మాట్లాడితే తప్పకుండా మీ కులస్తులే మిమ్మల్ని వెతికి వెతికి తరుముతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ కేటీఆర్ అనుకుంటున్నాడు బిడ్డ, మీ గౌరవ నాయన గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పైసలు అలవాటు చేసిండ్రా భయ్, సిస్టమ్ ను పాడు చేసిండు. పైసలు ఇచ్చి బండ్లు ఎక్కించుకొని 50,000 40,000 మందిని తెచ్చిన పైసలన్నీ నాశనం చేసిండు మన రాష్ట్రం ఖజానా మొత్తం. ఇవాళ మొత్తం వీళ్ళన్నిటికీ వాడుకున్నారు మొత్తం. ఇలా రేవంత్ రెడ్డి అఫీషియల్ ప్రోగ్రామ్ లో పోయినా ఏదేదో మాట్లాడుతుండ్రు. ఒకటి గమనించరా, మీటింగ్లకు దిగకపోతుండే, అది చూడు కుర్చీలు ఖాళీ ఉంటుండే. ఇవాళ వీళ్ళు వచ్చిన వాళ్ళంతా ప్రేమతో బిడ్డ, ఒక్క రూపాయి తీసుకోలే, ఒక రూపాయికి ఆశించలే. Original cadre Revanth Reddy buildup చేసిండ్రా బిడ్డ, అది గుర్తు పెట్టుకో. ఈడ ఒరిజినల్ ఉన్నారు, మీ దగ్గరంతా ఆర్టిఫిషియల్. రేపు నీకేదైనా అయినప్పుడు నీకు ఎంతమంది వస్తారో ఒక్కసారి చూసుకోరా భయ్. నువ్వు నా ఇంటికి వస్తా అంటున్నావు కదా, ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను మాకు బలగం ఉందని, నీకు దమ్ము ఉంటుంది ఎప్పుడో డేట్ చెప్పరా. ఆ రోజు నేను ఒక్కనే, వీళ్ళు ఎవ్వరిని విలువ, ఒక మల్కాజ్గిరిలో మీద పడతాం రా భయ్. నాతో ప్రేమతో ఎంతమంది ఉంటారో చూడు, నీ ఎంబడి ఎంతమంది వస్తారో చూడు, డేటు ఫిక్స్ చేయి. ఇంకా మాట్లాడేది చాలా ఉన్నాయి. మీ చిట్టాలు ఓపెన్ చేయాలంటే ఎన్ని రోజులు మాట్లాడినా సరిపో. ఇవాళ మీకు పదవి పోవంగానే నిద్ర పడతలేదు, సెకండ్ డేనే స్టార్ట్ చేసిండ్రు వ్యతిరేకం మాట్లాడు. అరే ప్రజలు తీర్పులు ఇచ్చిర్రు రాబాయి. నేను ఒకటి చెప్తున్నా, మీకు జవాబిచ్చే అవసరం లేదు. ప్రజలకు మేం జవాబిస్తాం. ప్రజలు ఏ విధంగానే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, అదే వీకే 10 ఏళ్ల నుంచి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రా? మరి అదే విధంగా దళితులకు 3 ఎకరాలు అంటే 10 ఏళ్ళు అయిపోయి అది అయిపోయా. ఇలా మా గురించి అడిగే అధికారం ఏముంది? 100% మేము ఏవైతే ప్రామిసెస్ చేసినామో 200%. మా క్యాబినెట్ చూడరా ఒకసారి, సూపర్ క్యాబినెట్. మీ దగ్గర అంగూటా చాప్ వాళ్ళు ఉంటే మరి అంత ఎడ్యుకేటెడ్ పీపుల్, అంత పాలిష్డ్, ఇంత బ్రహ్మాండమైన క్యాబినెట్ మరి గతంలో కూడా ఎప్పుడు చూడలే. అంత బ్రహ్మాండమైన క్యాబినెట్ ఉంది. మీకు మాట్లాడడానికి నోరేమొస్తుందిరా? ఏం చేసిర్రా మీరు? పీజీ కేజీ టు పీజీ అనబట్టే చేసిరా? కేజీ టు పీజీ చేసిరా? ఏం పడగొట్టి వీళ్ళు? ఆ ఉద్యోగాలు, అన్ఎంప్లాయ్మెంట్ గురించే మాట్లాడదాం. మా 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 కొంగ కాళ్ళ మనిషి గురించి, హరీష్ రావు గురించే మాట్లాడదాం. ఏం చేసిండు? ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఫుల్ఫిల్ చేసిండా? చేసిండా? ఓన్లీ షో పుటాఫ్. వాళ్ళు మొత్తం చుట్టూ ప్రాపర్టీలు కొనుక్కోవాలా, డెవలప్ చేసి పెట్టాలి. అది కాదు కథ. రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీ మామగారు, నువ్వు రాష్ట్రానికే మంత్రివి, మీ బొమ్మర్ది గారు రాష్ట్రానికే మంత్రి. మరి ఎన్ని నియోజకవర్గాలు డెవలప్ చేసారు చెప్పుండ్రా భయ్. మీది చెప్పరు, డబుల్ బెడ్రూమ్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు. ఇలా మీకు అడిగే అధికారం ఏముంది? ఏం చేసిండ్రు? అప్పులు తప్ప ఏం చేయలే మీరు. మీరు ఓన్లీ ప్రగతి భవను, అదే విధంగా సెక్రటరేట్. అరే ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాక ఇవన్నీ చేయకుండా ఎవరు బాధపడకపోతుండే? బాధపడుతుండా?
మనకు సెక్రటరేట్ బాగా లేకుండా కూలగొట్టే అవసరమా? అరే గుడిసెలు ఉంటే వాడు గుడిసెల్లో ఉన్నాడు, నువ్వు ఆడ సెక్రటరేట్ లో కూర్చొని చోపటాలు చేద్దాం అనుకున్నావు. ఒకటే లాట్ కొట్టినట్టే బోర్ల పడ్డారు మీరు. దేవునికి నచ్చలే, దేవునికి నచ్చలే, మీరు ఇవన్నీ కట్టాయి. అరే గరీబ్ గాన్ని వదిలిపెట్టి వాడు గుడిసెల్నే ఉన్నాడు, మీరు ఇవన్నీ ఎందుకు రా భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు అని ఒకటే లాటు కొడితే అడ్రస్ గల్లంత అయిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మరొకటి నా విషయానికి వస్తే ఇండియా క్రికెట్ మ్యాచ్ ఆడికి పోతుంది. ఎవ్రీడే is not Sunday కదా. ఒకసారి గెలుస్తారు, ఒకసారి ఓడిపోతారు, ఒకసారి గెలుస్తారు, ఒకసారి ఓడిపోతారు. మైనంపల్లి అట్నే ఉంటాడు రా భయ్, గెలిచినా ఓడినా మైనంపల్లి మైనంపల్లి అలా ఉంటాడు. ఇది గమనించండి. అయినా ఓడిపోవని అయిపోయింది అనుకుని మా కార్యకర్తలు ఎంత హ్యాపీ అవుతారు అనుకుంటున్నావు? ప్రాణం ఇస్తారు, ప్రాణం జాన్ దేతే జాన్ గైతో ఫరక్ నహీ పడతా, షాన్ మే ఫరక్ నహీ ఆతా. ఇది గమనించాలా. నేను ఒకటే కొంగకాల దొరకు చెప్తా ఉన్నా, మొన్నొచ్చి మెదక్కొచ్చి చిట్కా కొడితే మీకేమన్నా ఇట్లా వస్తాను. మీ అందరికి కూడా చెప్తున్నా, మీ మీద ఈగాలినా రాత్రి 2 గంటలకు వచ్చి హరీష్ రావు గారి ఇంటి మీద దాడి నేనే చేస్తా అని చెప్పి సందర్భంగా మనం చెప్తాను. ఇది 100కి 100 పాళ్ళు మా కార్యకర్తకు బీఆర్ఎస్ టిఆర్ఎస్ ఏ పార్టీ కార్యకర్త ఇబ్బంది పెట్టినా వాళ్ళని ఏమన్నా, ఎందుకంటే బ్యాక్ వీడు, వీళ్ళకంతా రాజకీయం తెలుసు, రాజకీయం వాడుకోవడం ఎట్లా తెలుసు. ఇప్పుడు మళ్ళా అందరినీ వాడుకుందామని అందరి పేర్లు తీస్తున్నారు. అయినా కొడుకులు మన అసెంబ్లీ వీళ్ళే మాట్లాడుతున్నారు, బావగాడు బొమ్మరిది గారు. అది ఎవరు లేరా, మాట్లాడటం లేరా? రేపు నువ్వు ఎవరితో మాట్లాడించినా బిడ్డ, నీకు నీ అయ్యకు నీ బావకే టార్గెట్ అని కేటీఆర్ గారు తెలియజేస్తా ఉన్నా. ఒకటి గమనించాలి, నేను ఎప్పుడైనా దాడి చేసినప్పుడు నేనేం బాధపడా, లీగల్ యాక్షన్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని నేనేమో దాడి చేశాను. కానీ మీలాంటి వాళ్ళకి ఈ విధంగా వస్తేనే ఎంతమందిని కొట్టించిర్రా, ఎంతమందిని కేసులు పెట్టించిర్రా, అన్యాయం చేసిండ్రు. సిద్దిపేటలో ఒక్కొక్కరు వారం 10 రోజుల నుంచి హరికృష్ణ ఎంతో మందిని తెచ్చిండు, మా నాయకులు చంద్రమన్న తెచ్చిండు, అన్న మా సీనన్న తెచ్చిండు. ఒక్కొక్కరి బాధలు చెప్పుకుంటే కళ్ళలకి నీళ్ళు వచ్చినాయి రా. కానీ నీళ్లు కాదు బిడ్డ, చర్యకు ప్రతి చర్య అని చెప్పి ఈ రోజు దిగిన దంగల్లా దిగినా నిన్ను బొందబెట్టే వరకు, నీ కల్వకుంట్ల కుటుంబాన్ని బొందబెట్టే వరకు నీకు ఎటువంటి పరిస్థితి వస్తుందంటే నువ్వు పిలిస్తే ఒక్కడు రాని పరిస్థితి వస్తుంది. ఇక్కడ అడుగుతుంటే చెప్తున్నారు, పాన్ షాప్ ఓపెన్ చేయనీయకుండా ఆయనతోని వాడు భస్మమేనంట. మహేందర్ అన్న మరి ఏమంటాడు, సీనియర్ నాయకుడు మా సేటు, వైశ్య కమ్యూనిటీకి సంబంధించినోడు. నేనన్నా ఏం మహేందర్ అన్న భయపడుతున్నావా అంటే, భయపడే సవాల్ లేదు, నువ్వు ఉన్నావు కదా, కింద పడ్డా మీద పడ్డా మహేందర్ అన్ననే చూసుకుంటాడు అన్నాడు. ఈ విధంగా ఈ విధంగా ప్రతి కార్యకర్తను సిద్దిపేటలో తయారు చేస్తా బిడ్డ. నీకు నువ్వు ఎవ్వరు ఏ కార్యకర్త చేసినా వాళ్ళు కూడా నా సోదరుని. పాపం వాళ్ళకు పడగొట్టింది ఏం లేదు, మంచిగా వాడుకున్నారు కార్యకర్తలను. ఎవరికో పదవి ఇచ్చింది లేదు బీఆర్ఎస్ లా, ఒక ఎమ్మెల్యేకి ఇజ్జత్ లేదు, ఒక మంత్రికి ఇజ్జత్ లేదు. ఓన్లీ పైసలు ఉన్న నా కొడుకులు వస్తున్నారు, 200 300 పడేస్తుర్రు, టికెట్లు తెచ్చుకుంటుర్రు, దొంగోట్లు చేపిస్తుర్రు, పైసలు చల్లుతుర్రు, గెలుస్తుర్రు. నేను సిస్టమ్ ఎట్లా తెస్తా అంటే ఈ పైసలు ఉన్న కాదు, ప్రజల కష్టాలు తీర్చినాక. ఇవాళ అన్ని లేదు మనకు రైట్, ఎందుకంటే వాళ్లకు ఇల్లు లేకపాయే. మనిషికి కనీస అవసరాలు ఉంటాయి, తినడానికి తిండి, ఉండడానికి ఓ ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు. అవి మా ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన తర్వాత బిడ్డ మీ ఓట్లకు ఎవడు అమ్ముడు బోడు. కేసీఆర్ కు, కేసీఆర్ కుటుంబానికి, ఈ బిజినెస్ మ్యాన్లకు, ఇలాంటి నా కొడుకులకు బుద్ధి చెప్తాం. వాళ్ళు పడగొట్టేది ఏం లేదు, బిజినెస్ అయిపోయింది. ఓ 300 కోట్లు ఖర్చు పెట్టాలి, గెలవాలి, మళ్ళీ పట్ట లేకుండా వాళ్ళు మళ్ళీ ఎలక్షన్స్ టైంలో చేయాలి. దీంట్లో సిస్టమ్ ఏమైతుందంటే కష్టపడే వాళ్ళు డిమారలైజ్ అవుతున్నారు. నేను వాళ్ళకి చెప్పిన, అరే మనం వీళ్ళని చక్కగా చేయాలా, పబ్లిక్ ఏమంటాం, పబ్లిక్ ఏమనొద్దు, వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఎట్లున్నాయి, అందుకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒకటే గమనించండి, కాంగ్రెస్ పార్టీ 100కి 100 పాలు న్యాయం చేస్తుంది. నేను కొన్ని ఫోటోలు పంపిస్తా. తెలంగాణ కావాలన్నప్పుడు సోనియా గాంధీ పక్కకి ఇట్లా నిలబడ్డారు, మన దొర పెద్ద దొర ఇట్లా నిలబడ్డాడు. తెలంగాణ ఇయ్యగానే నరుకుంటూ నరికి మొత్తము దుకాణం పెట్టి సోనియా గాంధీ గారికి తెలుసు, ఇక్కడ ఎప్పుడైతే ఈ తెలంగాణ రాష్ట్రం ఇస్తానో అక్కడ ఏపీ మైనస్ అయిపోతుందని. అయినా ఆలోచించకుండా ఇచ్చిన ఘనత ఎవరికి దక్కింది? సోనియమ్మకు దక్కింది. ఇవన్నీ మర్చిపోయినాం మనం. మర్చిపోయి మొత్తం కాంగ్రెస్ ను బొంద పెట్టేస్తామని ఉండే ఎమ్మెల్యేలంతా కొనేసి ఇవాళ ఏమైందిరా భయ్ పరిస్థితి? మళ్ళా అదే ప్రోగ్రాం పెట్టుకుందాం అనుకుంటాం. మీకు ఒకటి చెప్తున్నా, ఇలా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరు ముందుకు వెళ్తున్నారు? మనం ఏమన్నామా? మనము ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరిని కూడా డిస్టర్బ్ చేయలే. ఎవరైనా జాయిన్ అవుతాను వస్తే వద్దు బ్రదర్, నీకేదైనా పని ఉంటే నేను చేసి పెడతా కానీ జాయినింగ్ వద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఆ ఘనత ఆయనకు దక్కుతుంది, మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. కానీ ఈ కల్వకుంట్ల దొంగ నా కొడుకులు 6 నెలల ప్రభుత్వాన్ని పడేస్తామంటారు. అయ్యా జాగిరా, అది నీ అయ్యా జాగిరా. నువ్వు కాంగ్రెస్ వాళ్ళని కొని కలర్లు పూసి అటు కూర్చుని పెట్టినావు మూలకు. తెలియదు ఎలా ఇలా నువ్వు పిలుస్తూ వస్తారా?
పవర్ ఉన్నప్పుడు వేరేరా బిడ్డ, మేము పవర్ లేకున్నా మేమే పవర్ మైనంపల్లి. మీది పవర్ లేదు ఇప్పుడు, కోరలు వీకేసిరు ప్రజలు, మీరు ఏం చేయరు. ఎక్కువ నకరాలు చేస్తే చెప్తున్నా, పార్లమెంట్ లోపట్నే మీ 26, 27 మంది ఎమ్మెల్యేలు ఇళ్లకు రాకపోతే నా పేరు మైనంపల్లి హనుమంతరావు కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎవడైతే డబ్బులకు కొన్నాడో ఫస్ట్ వాడు తయారున్నాడు రాని. తెలియదా మీకు? తెలియదా? ఇవన్నీ గమనిస్తున్నారు జనాలు. వాడే రాని తయారున్నాడు, నువ్వేడ మళ్ళీ పడగొడతావు రాబాయ్? ఎప్పటి నీ రోజులేనా? ఒక్కటి గుర్తు పెట్టుకో కేటీఆర్, మీ అయ్యకు తెలుసు మేము చాలా పెద్ద పొరపాటు చేసినాం, ప్రజలను పట్టించుకోలే అని. అందుకే ముఖం లేక ఫామ్ హౌస్ లా లేకపోతే పాత ఇంట్లోనే ఉన్నాడు. నువ్వేమో ఏదో చేసి పవర్ మాట్లాడి మొత్తం ఇది చేస్తా అంటావు. చెప్పు దెబ్బలు పడతాయి నీకు రేపు. పబ్లిక్ నీ కార్యకర్తలే కొడతారు. మీ భావాన్ని, నిన్ను, మీ కల్వకుంట్ల కుటుంబాన్ని కొట్టకపోతే నా పేరు మైనంపల్లి హనుమంతరావు కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరే నాకు ఎందుకురా భయ్ పవరు? నేనే పవర్, ఇంతమంది ఉన్నారు నాకు, నాకు ఎందుకురా పవర్? మీ ఎంబడి రామన్ రా, రేపు సిద్దిపేటలో ఇంతమందితో రారా కేటీఆర్, రారా హరీష్ రావు, లేకపోతే మెదక్ గడ్డ మీదకి రా, మొత్తం రాష్ట్రం అంతా పిలుచుకురా. ఓన్లీ మేమే వచ్చినాం, మెదక్ జిల్లాలో వచ్చినాం, నువ్వు మొత్తం రాష్ట్రం అంతా పిలుచుకొచ్చినా ఇంతమంది రారు. ఏమిచ్చినా పైసలకు వస్తారు, ఇట్లా వచ్చి సీటీలు కొట్టరు, కూర్చుంటారు, కార్లలో కూర్చుంటారు, డీసీఎంలో ఉంటారు పైసలు తీసుకున్న వాళ్ళు. మీ మీటింగ్లు ఎన్ని ఫెయిల్ అయినాయో కళ్ళతో చూసినాం. ఇన్ని రోజులు రాజకీయాలను డబ్బులతో భ్రష్టు పట్టించిండ్రు. మీరేమో లక్షల కోట్లకి ఎదిరిపోయా. ఏముందిరా ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ వాళ్ళు 10 ఏళ్ళు సఫలైండ్రు, డబ్బులు ఏడున్నాయి వాళ్ళ దగ్గర? అదే ఒక్కరు 10 కోట్లు ఖర్చు పెట్టలేదా? మొన్న 5 కోట్లు ఖర్చు పెట్టలేదు. మీరు 200 కోట్లు, 100 కోట్లు, 50 కోట్లు, పార్టీకి వెళ్ళి 30 కోట్లు, ఎలక్షన్ కమిషనర్ ఉన్నాడు, వాళ్ళు ఏం చేస్తారా? అన్ని బ్లాక్ మనీ పంచబట్టే మీరు. ఇంటికి 2 సార్లు పైసలు, అపార్ట్మెంట్లకు, లీడర్లకు కోట్ల రూపాయలు ఇచ్చుకోనబట్టి ఇన్ని పైసలు ఎవరయ్యా జాగిర్రా? ఎడికెళ్ళి వచ్చినారా పైసలు? పబ్లిక్ తెలియదా? పబ్లిక్ ను గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోమని. మా కాంగ్రెస్ అభ్యర్థుల దగ్గర మొన్న డబ్బులు లేకుండా ఘోరమైన పరిస్థితి. మాట్లాడడమే టఫ్ టైం ఫేస్ చేసామంటే క్యాండిడేట్లు గెలిచిండ్రంటే ఓ గుడ్ will తోని, ఓ గుడ్ will తోని. సిటీలు ఏమనుకున్నారంటే సిటీలా అది కూడా చెప్తా, అందరినీ బిల్డర్లను పిలుచుకుంటా వీళ్ళని ఇట్లా చేస్తా అంటే పాపం వాళ్ళు ఏమనుకున్నారు, ప్రభుత్వం ఇదే వస్తున్నట్టుంది, సీమాంధ్ర వాళ్ళు మెజారిటీ పీపుల్ ఉన్నారు, మాకెందుకు ఈ కొడుకులతో తలకాయ నొప్పి, మొన్ననే తెలంగాణ ఉద్యమంలో ఇబ్బంది పాలు చేసిరు, మళ్ళీ వీళ్ళతో తలకాయ నొప్పొద్దని, మళ్ళీ రియల్ ఎస్టేట్ ఎడబడిపోతుంది, మేమంతా రోడ్ల మీదకి వస్తాం, ప్రభుత్వం వీళ్ళదే వస్తుంది, కేటీఆర్ గారు పగబడతారని దడ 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 గుద్దిర్రు, దొంగోట్లు చేపించిండ్రు, ఎన్ని చేయాలో అని చేసిండ్రు. ఏదైనా గుర్తు పెట్టుకోండి, మీ బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ 5 ఇయర్స్ లా పోటీ చెయ్యది, పార్టీ ఉండదు, మీ కొంగకాలైనా బీజేపీలో పోతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మళ్ళీ మళ్ళీ వస్తా. మీడియా సోదరులకు, పత్రికా సోదరులకు ఏదైనా తప్పుగా మాట్లాడితే పెద్ద మనసుతో క్షమించండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతో మంది సఫరర్స్ ఉన్నారు. వాళ్ళు లైఫ్ ఏ విధంగా ఎంజాయ్ చేసిండ్రో మాకంటే మీకు బాగా తెలుసు. కాబట్టి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నేను తప్పకుండా వారానికి 2 సార్లు వస్తా. అవసరం అయితే సరిపోదంటే ఇక్కడనే సిద్దిపేటలో ఉంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా కుటుంబ సభ్యులకు, మెదక్ జిల్లా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా కుటుంబ సభ్యులకు పవర్ ఉంది కాబట్టి నేను ప్రతిసారి అంటున్నా, ఈ క్యాండిడేట్ బయట రోడ్డు తోటపల్లికి వచ్చి రద్దు చేసిందని తెలియతో ఏం చేసిండు, పవర్ వాళ్ళ చేతులు ఉందా, ఇష్టారాజ్యంగా తెచ్చిండు, తోటపల్లిని సిద్దిపేట జిల్లాలు చేసి పడేసిండు. హ్యాట్స్ ఆఫ్ కొంగకాల మనిషికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ నేను ఎవరికి ఏ కష్టం వచ్చినా రౌండ్ the clock ఎప్పుడు పిలిచినా పలుకుతానని చెప్పి ప్రతి ఒక్క నా కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ ఇలా చాలా మంది వేదికపై ఉన్న వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని చెప్పి కృషి చేసినందుకు, ఎక్సలెంట్ గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ప్రతి సోదరుడికి పేరు పేరున పేర్లు చెప్తలే. నెక్స్ట్ వచ్చినప్పుడు తప్పకుండా ఎవరిని నారాజు చేయకుండా 100 మంది స్టేజ్ మీద ఉంటే 100 మంది పేర్లు పిలుస్తానని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తూ మరోసారి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం.